నాగర్ కర్నూలు జిల్లాలోని దిండి వాగులో చేపల వేటకు వెళ్లి పదకొండు మంది చిక్కుకున్నారు. నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాలకు చెందిన పోలీసు అధికారులు రెస్క్యూ చేస్తున్నారు. నిన్న సాయంత్రం చేపల వేటకు వెళ్లిన పదకొండు మంది దిండి వాగు ప్రవాహం ఎక్కువ కావడంతో ఓ బండరాయిని ఆసరాగా చేసుకుని కూర్చున్నారు. నల్గొండ జిల్లా దేవరకొండ డీఎస్పీ గిరిబాబు, అచ్చంపేట డీఎస్పీ శ్రీనివాసులు సిబ్బంది ఆధ్వర్యంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రెండు జిల్లాల పోలీసులు డ్రోన్ల ద్వారా బాధితుల ఆచూకీ కోసం ప్రయత్నాలు చేశారు. పదకొండు మంది ఓ రాతి బండపై ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. వారికి కావలసిన ఆహార పదార్థాలను డ్రోన్ల ద్వారా పంపించారు. రాత్రి వారిని బయటకు తీసేందుకు రెస్క్యూ టీం, ఫైర్ సిబ్బంది కృషి చేశారు. అయితే చీకటి పడడంతో అది సాధ్యపడలేదు. ఈరోజు ఉదయం వరద తీవ్రత కూడా తగ్గిపోవడంతో వారిని బయటకు తీసుకొచ్చారు.
ఇద్దరు కలిసి డ్రోన్ కూడా ఇక్కడికి పంపించారు. ఆ డ్రోన్ ద్వారా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అవి సప్లై చేస్తున్నాం. ఇప్పుడు టీం వస్తుంది, రిస్క్ టీము. వాళ్ళు వచ్చినాక కావాల్సిన ఏర్పాటు చేసి వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకొస్తాం. వాళ్ళు వచ్చేంత వరకు మేమందరం కూడా ఇక్కడే ఉండి వాళ్ళని సేఫ్గా తీసుకొని పోతాం. రాత్రి నుంచి మేమందరం ఇక్కడే ఉన్నాం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. డ్రోన్ కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు కలిసి డ్రోన్ కూడా ఇక్కడికి పంపించారు. ఆ డ్రోన్ ద్వారా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అవి సప్లై చేస్తున్నాం. ఇప్పుడు.